ఇప్పుడైతే చేపల కూర వండేద్దామండి. చెరువు చేప ముక్కలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగా కొట్టారు చూడండి, చాలా బాగున్నాయి కదా. ఈరోజైతే బిర్యానీ, చికెన్ కూర, అలాగే గారెలు, మళ్ళీ చేపల కూర చాలా బాగుంటుందండి. ఈ వీడియో కూడా ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది, మీకైతే నచ్చుతుంది. కనుమ రోజునైతే వండుకుంటున్నాము, అక్క వాళ్ళందరూ వచ్చారు కదండి, చాలా బాగుంటుంది వీడియో. కొబ్బరి తోటలో అయితే వండుతాము, ఇప్పుడైతే చూపిస్తాము. చేప ముక్కలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. వండుతున్నప్పుడు అయితే చూపిస్తాను, చూసేయండి, చాలా బాగున్నాయి కదా. ఇలా కట్ చేసుకోవాలండి, ఏపుకున్నా చాలా బాగుంటుంది. మేమైతే కూర వండుకుంటాము, చూపిస్తాను చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి కనుమ రోజుకి కంటిన్యూ వీడియో అండి. ఇంకా దాంట్లో అయితే పెట్టలేదు, ఇది అయితే పార్ట్ 2 కింద పెడుతున్నాను. మా చెల్లి బర్త్డే అండి ఆ రోజే, కనుమ రోజున మా చెల్లి బర్త్డే అండి. బర్త్డే అయితే జరుపుకుంటుందని మా నాన్నమ్మ వాళ్ళు అయితే కేక్ వేసారని వెళ్ళామండి. కేక్ అయితే కట్ చేస్తుంది చూడండి. సెలబ్రేషన్స్, బర్త్డే సెలబ్రేషన్స్ ప్రతి సంవత్సరం కూడా బర్త్డే అయితే మా ఊర్లోనే జరుపుకుంటుందండి. వీళ్ళైతే రాజమండ్రిలో ఉంటారు. మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే ప్రతి సంవత్సరం వస్తారు. ఇలా అయితే జరిపేసుకుని ఇంటికైతే వచ్చేసానండి. గారెలు వండడానికి పప్పు అయితే గ్రైండర్లో వేస్తున్నానండి ఇప్పుడైతేని. ఆ వీడియో చూడని వాళ్ళు ప్లీజ్ చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. దాంట్లో ప్రాన్స్ బిర్యానీ, చికెన్ కర్రీ, గారెలు అవన్నీ వండిందండి మా అక్క. కట్టెల పొయ్యి మీద ఎలా వండామో అయితే చూపిస్తాను కొబ్బరి తోటలోని. ఇలా అయితే వేసుకుంటున్నానండి పప్పు అంతా గ్రైండర్లోని, మళ్ళీ చూపిస్తాను మీకైతేని. ఇలాగైతే మొత్తం కలిపేసుకుని ఇంకో తీసేసుకుంటున్నానండి. పప్పు అయితే బాగా నలిగిపోకూడదు కదండి, బాగా గట్టిగా ఉండకూడదు, కొంచెం మెత్త మెత్తగా ఉండాలి కదా. అలా బాగా నలిగిపోయిందండి కొద్దిగాని. ఇలా అయితే తీసేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. లైక్ చేయట్లేదు, ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో కొంత చూసేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా ప్లీజ్ లైక్ చేసి వీడియో కంటిన్యూగా చూడండి అబ్బా, స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఇలా అయితే మళ్ళీ ఒక వాయి అయితే వేసుకున్నానండి, ఇంకో వాయి అయితే మళ్ళీ వేసుకుంటున్నాను. చిన్న గ్రైండర్ కదండి, ఎక్కువ వేసినా గమ్మున తిరగట్లేదు, ఆగిపోతుంది. అందుకే కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. మొత్తం వేసానండి ఇలాగైతేని. ఇలా అయితే వేసుకుంటున్నాను. గారెల్లోకి కొద్దిగా సాల్ట్, అలాగే జీలకర్ర, వంట సోడా ఉంటుంది కదండి, అది వేసి మొత్తం కలిపేసుకుంటున్నాను. కొద్దిగా జీలకర్ర అయినా తీసుకున్నాను. మా అక్క స్టైల్లో ఎలా వండుతుందో గారెలు చూపిస్తాను చూడండి. ఇలా అయితే మొత్తం పిండి అంతా కలిపేసుకుని ఉంచుకుంటున్నాను.
ఎలా వండుతుందో కింద ఇంకో <clears throat> కనుమ రోజు వ్లాగ్ వచ్చేస్తుందండి. ఆ వీడియోలో మొత్తం ఉంటుంది. మా ఫ్యామిలీ అంతా కలిసి అరిటాకులో విందు భోజనం అయితే చేశాను, చాలా బాగుంటుంది. తర్వాత మా అమ్మ అయితే చికెన్ కోసేస్తుందండి. చికెన్ కర్రీ కూడా వండాము. దీంట్లో అయితే వంట రాలేదులేండి. ఆ వీడియో కూడా చూడండి అబ్బా ప్లీజ్. ఒక్క వీడియో తీయడానికి ఎన్ని కష్టాలు ఉంటాయో అది మాకు మాత్రమే తెలుసండి. కొంతమందికి అయితే అవేమీ తెలీదు, ఏదో తీసేస్తుంది పని పాట లేకుండా అనుకుంటారు. చాలా కష్టపడితే కానీ ఒక వీడియో అవ్వదు. ఎడిటింగ్ చేయాలి, తమ్నేల్ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. ఇంకా పొయ్యి కాడికి అయితే పుల్లలు అయితే పెట్టేసుకుంటున్నానండి గారెలు అయితే వండుకోవడానికి. అదేమీ తెలీదు, ఏదో ఖాళీగా ఉండి వీడియోలు పెట్టేస్తుంది పని పాట లేకుండా అనుకుంటారు చాలామంది. వాళ్ళకైతే చెప్తున్నాను ఈ వీడియోలోనండి. మా అమ్మ అయితే పొయ్యి అయితే అంటించేస్తుందండి గారెలు వండడానికి. మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే అల్లరైతే చేసేస్తున్నాడు. నూనె అయితే వేసేసిందండి, గారెలు కూడా వండేసుకుంటాము. ఫ్రాన్స్ బిర్యానీకి ఫ్రాన్స్లో చికెన్ కారం ఉప్పు కలిపేసిందండి చేపల్లో కూడా. అలాగే బాస్మతి రైసు మొత్తం అయితే వండేసామండి. అరిటాకు భోజనం అయితే చేయడానికి అరిటాకు కోయడానికి తోటలోకి వెళ్ళాను. ఇంకో మంచి వీడియోకి మళ్ళీ కలుద్దాం. Bye bye.